శ్రీమద్ రామాయణం సుందరకాండం ఇరవై రెండవ సర్గం. రావణుడు సీతకు రెండు మాసముల గడువు నొసగుట, సీతాదేవి నిరాకరింపగా అతడు ఆమెను భయపెట్టి రాక్షస స్త్రీల రక్షణయందు ఉంచి తన స్త్రీలతో కూడి రాజభవనమునకు తరలిపోవుట. సీతాదేవి పలికిన పరుష వచనములను విని రావణుడు రూప సౌభాగ్యములు గల ఆమె యొక్క పలుకులకు సమాధానముగా ఇట్లు కఠోరమైన మాటలను పలికెను. స్త్రీలను బుజ్జగించుకొలదియు పురుషుడు వారికి లోకువగును. వారిని తనకు అనుకూలముగా చేసుకొనుటకై ప్రియవచనములను పలికినచో అతడి వారి తిరస్కారములకు గురి అగును. అపమార్గమున పరుగులు తీయుచున్న గుర్రములను సమర్థుడైన సారథి అదుపు చేయునట్లు నీ కఠిన వచనముల కారణంగా నాకు వచ్చిన పట్టరాని కోపమును నాకు నీపై గల వలపు నిగ్రహించుచున్నది. తమకు ఇష్టమైన వారి ఎడగల వ్యామోహము జనులను కట్టివేయుచుండును. పైగా వారు ప్రతికూలముగా ప్రవర్తింతురు. అప్పుడు జనులకు వారిపై కోపం రాదు సరికదా, జాలి ప్రేమ అధికమగుచునే ఉండును. వారు అంటే జనులు కుంఠితులు, ఏమీయూ చేయలేని వారగుదురు. ఓ సుముఖి, అందువలననే నీవు వదార్హవైనను అవమానింపదగిన దానవైనను కపట వనవాసము చేయుచున్న రాముని యందే ఆసక్తి కలదానవైనను నిన్ను చంపక జాలిపడుచు నీపై ప్రేమను చూపుచుంటిని. ఓ మైథిలి, నీవు నాతో పలికిన ప్రతి వాక్యమునకును నిన్ను దారుణంగా చంపవలసి ఉన్నది. రాక్షసరాజైన రావణుడు వైదేహితో ఇట్లు పలికి కోపోద్రేకములతో ఊగిపోవచ్చు మరల ఆమెతో ఇట్లు వచించెను. ఓ వరవర్ణిని, నేను నీకు రెండు మాసముల గడువును ఇచ్చి ఉంటిని. దానికి నేను కట్టుబడి ఉందును. తదనంతరము నీవు నాదానవగును నీవు నాదానవగుతావు. ఈ రెండు మాసముల వ్యవధి లోపల నీవు నన్ను భర్తగా అంగీకరింపనిచో ఆ పిమ్మట వెంటనే నా ప్రాతకాల భోజనమునకై వంటశాలలో నిన్ను ముక్కలు ముక్కలు గావింతురు. ఈ విధముగా రావణుడు జానకిని భయపెట్టుచుండగా చూచి దేవగంధర్వ కన్యలు బిత్తర బిత్తర చూపులతో బాధపడిరి. రావణునిచే భయపెట్టబడుచున్న సీతను పెదవుల కదలికలతో కొందరు, ముఖ సబునులతో మరికొందరు, చూపుల సైగలతో ఇంకనూ కొందరు ఊరడించిరి. వారిచే ఆ విధంగా ఓదార్పబడిన సీత రాక్షసరాజైన రావణునితో తన పాతివ్రత్య బలమును దర్పమును ప్రకటించుచు అతనికి హితకరమైన వచనములను నుడివెను. నిజముగా నీ మేలు ఓరు గోరువాడు గాని అన్ని విధములుగా అతి నింద్యమైన ఈ దుష్కార్యము నుండి నిన్ను నివారింపగలవాడుగాని ఇక్కడ ఎవడునూ లేనట్లున్నది. దేవేంద్రునకు శచీదేవి వలె ధర్మాత్ముడైన శ్రీరామునకు నేను ధర్మపత్నిని. అట్టి నన్ను ఈ ముల్లోకములలో ఎవ్వడునూ మనస్సున సైతము కాంక్షింపజాలడు. నీవు మాత్రమే ఈ దుస్సాహసమునకు ఒడిగట్టితివి.
ఓ రాక్షసాధమా, మిక్కిలి తేజస్శాలి అయిన శ్రీరాముని భార్యనైన నన్ను గూర్చి ఇట్టి కారుకూతలు కూసిన నీవు ఎచ్చటికెళ్ళినను చావు నుండి తప్పించుకొన జాలవు. నీవు రామునితో యుద్ధమునకు సిద్ధమగుట అడవిలో కుందేలు మదపుటేనుగును ఎదిరించుట వంటిది. రాముడు మదపుటేనుగు వంటివాడు. తుచ్చుడా, నీవు కుందేలు వంటివాడవు. ఆనాడు ఇక్ష్వాకు ప్రభు అయిన శ్రీరాముని కంటబడుటకు జంకి మాయామృగము నెపముతో ఆయనను దూరముగా పంపి ఇట్లు నన్ను అపహరించితివి. ఆయన పరోక్షమున ఇప్పుడు ఇట్లు ప్రగల్భములు పలుకుటకు ప్రగల్భములు పలుకుటకు నీకు సిగ్గులేదా? నీవు శ్రీరాముని కంటబడినచో ఆయన శక్తి రుచి నీకు తెలియను. ఓ దుష్టుడా, కృష్ణ పింగళ వర్ణములు కలిగిన నీ నేత్రములు క్రూరములై వికృతములై ఉన్నవి. నన్ను చూచుచున్న నీ ఈ పాపపు కన్నులు ఏల నేల రాలకున్నవి? ఓ పాపకర్ముడా, నేను ధర్మస్వరూపుడైన శ్రీరాముని భార్యను, దశరథుని కోడలిని. అట్టి నన్ను గూర్చి ఈ విధముగా ప్రేలుచున్న నీ నాలుక ఏల చీలికలై పడిపోదు? ఓ దశకంఠ, నీవు భస్మము చేయదగిన వాడవు. నా తప ప్రభావమునను పాతివ్రత్య మహిమ చేతను నేను నిన్నట్లు చేయగలను. కానీ అందులకు నాకు రామాజ్ఞ లేదు కనుక నీవు బతికిపోయితివి. నేను ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని పత్నిని. వాస్తవముగా నన్ను నీవు అపహరింపజాలవు. కానీ నీకు చావు దగ్గర పడినందుననే విధి ఈ విధముగా సంకల్పించెను. ఇందుకు సందేహం లేదు. నేను వీరుడను, కుబేరుని సోదరుడను, అపార బల సంపన్నుడను అని బీరములాడుచుంటివి. అట్టి నీవు శ్రీరామునికి దూరముగా పంపి దొంగవలే పరసతిని ఎలా అపహరించితివి? నిజంగా నీకు శక్తి ఉన్నచో ఆయన ఎదుట పడలేదేమి? రాక్షసరాజైన రావణుడు సీతాదేవి మాటలకు ఉగ్రుడై ఆమె వైపు గుడ్లు ఉరిమి చూచెను. రావణుడు నల్లని మేఘము వలె ఉండెను. గొప్ప భుజములను మెడను కలిగి ఉండెను. అతడు సింహము వంటి బలము గమనము కలవాడు, ఐశ్వర్యవంతుడు. అతని జిహ్వాగ్రము కన్నులు ఎర్రబారి ఉండెను. కోపముతో ఊగిపోవుచుండుటచే అతని దృఢ కిరీటము చలించుచుండెను. అతడు రంగురంగుల మాలలను మైపూతలను కలిగి ఉండెను. ఎర్రని దండలను వస్త్రములను ధరించి ఉండెను. మేలిమి బంగారు భుజకీర్తులను ఆభరణములను దాల్చి ఉండెను. అమృతము కొరకై సముద్ర మథన సమయమున వాసుకుచే చుట్టబడిన మందర పర్వతము వలె ఆ రావణుడు నల్లని గొప్ప మొలత్రాడుచే ఒప్పుచుండెను. నిండుగా బలిష్టములైన భుజములతో ఆ రావణుడు పర్వత సదృశుడై రెండు శిఖరములతో విరాజిల్లుచున్న మందరగిరి వలె శోభిల్లుచుండెను. తరుణభానుని శోభలతో దగదగలాడు కుండలములను ధరించిన రావణుడు ఎర్రని చిగుళ్లతో పుష్పములతో ఒప్పుచున్న రెండు అశోక వృక్షములను ఇరువైపుల యందును కలిగి ఉన్న పర్వతము వలె విలసిల్లుచుండెను.
అతడు కల్పవృక్ష సదృశుడై ఆకృతి దాల్చిన వసంతుని వలె సర్వాలంకార భూషితుడై ఉండెను. అయినను అతడు శ్మశానమునందలి మంటపము వలె భయంకరుడై ఉండెను. రావణుడు వైదేహిని గుడ్లూరిమి వీక్షించుచు కోపముతో మండిపడుచున్నవాడై మహాభుజంగము వలె బుసలు కొట్టుచు ఆమెతో ఇట్లు పలికెను: ఓ సీత, రాముడు నీతి తప్పినవాడు, ధనహీనుడు. అట్టివానిని అనుసరించుచున్న నిన్ను సూర్యుడు తన కాంతితో ప్రాతఃసంధ్యాకాలమునందలి తమస్సును వలె ఇప్పుడే రూపుమాపెదను. రాక్షసులకు రాజు, శత్రువులను వేధించువాడు అయిన రావణుడు సీతాదేవితో ఇట్లు పలికిన పిమ్మట భయంకర ఆకారములతోనున్న అచట గల రాక్షస స్త్రీలనందరినీ ఇట్లు ఆదేశించెను. ఆ రాక్షస స్త్రీలలో ఒకే ఒక్క కన్ను కలది, ఒకే చెవి గలది. అట్లే తల చుట్టూను వ్యాపించిన చెవులు గలది. ఆవు చెవులు గలది, ఏనుగు చెవులు గలది, వ్రేలాడు చెవులు గలది, చెవులు లేనిది, ఏనుగు పాదములు కలది, గుర్రముల పాదములు కలది, ఆవు పాదములు కలది, పాదములపై వెంట్రుకలు కలది, ఒకే కన్ను కలది, ఒకే పాదము కలది, పెద్ద పాదములు కలది, పాదములే లేనిది, అసాధారణమైన తల మెడ గలది, పెద్ద పెద్ద కుచములు, పెద్ద ఉదరము గలది, అసహజమైన ముఖము నేత్రములు గలది, పొడవైన నాలుక గలది, నాలుకయే లేనిది, ముక్కు లేనిది, సింహముఖము గలది, గోముఖము గలది, పందిముఖము గలది. ఇట్టి రాక్షస స్త్రీలను అతడు ఆదేశించెను. మీరందరూ కలిసి అనుకూల విధానమున కానీ ప్రతికూల విధానమున కానీ, మంచి మాటలతో కానీ భయవచనములతో కానీ, సామదాన భేదోపాయములచే కానీ, కడకు దండోపాయముచే గాని వెంటనే సీత నాకు వశమగునట్లు చూడుడు. రావణుడు ఇట్లు వారిని పదే పదే ఆదేశించుచు కామక్రోధములకు లోనైన వాడై సీతాదేవిని మిక్కిలి భయపెట్టుచు సీతాదేవిని మిక్కిలి భయపెట్టుచూ వెళ్ళెను.
రావణుడు ఇట్లు వారిని పదే పదే ఆదేశించుచు కామక్రోధములకు లోనైన వాడై.
అప్పుడు ధాన్యమాలిని అను రాక్షస స్త్రీ వెంటనే రావణుని సమీపించి వానిని కౌగిలించుకొని ఇట్లు వచించెను. ఓ మహారాజా, ఈ సీతాదేవి మనుష్యకాంత, శోభాహీన, దీనురాలు కనుక ఈమెతో నీకేమి పని? నాతో రమింపుము. ఓ ప్రభు, నీ బాహుబలార్జితములైన దివ్యభోగములను అనుభవించు యోగము సృష్టికర్త అయిన బ్రహ్మ ఈమె నొసట రాయలేదు. ఇది తథ్యం. తనపై ప్రేమలేని స్త్రీని కోరుకొనుట వలన పురుషునకు తాపమే మిగులును. తనపై వలపుగల తరుణుని కోరినచో ఆనందము దక్కును అని ధాన్యమాలిని ఆయనతో ఇట్లు పలికి బలశాలియు మేఘతుల్యుడు అయిన ఆ రాక్షసుని పక్కకు తీసుకొని పోయెను. అతడును నవ్వుచూ వెనుకకు మరలెను. దశగ్రీవుడు భూమి కంపించునట్లు బయలుదేరి వెళ్ళెను. పిమ్మట అతడు సూర్యకాంతులతో విలసిల్లుచున్న తన ప్రాసాదమున ప్రవేశించెను.
దేవగంధర్వ కన్యలును నాగకన్యలును అతని చుట్టూనూ చేరి ఆ మహాప్రాసాదమున ప్రవేశించిరి. ఆ రావణుడు ధర్మపరాయణయై భయముతో వణికిపోవుచున్న ఆ మైథిలిని మిక్కిలి భయపెట్టి ఆమెను విడిచి వెళ్ళెను. పిమ్మట అతడు కామ వివశుడై వెలుగులను విరజిమ్ముచున్న తన భవనమునకు చేరెను. ఇత్యార్ధే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్వావింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇరువది రెండవ సర్గం సమాప్తం.